Welcome to Madhura Delights. Hi foodies, ఈరోజు మనం ఎంతో రుచికరమైన ulavacharu తయారీ విధానం తెలుసుకుందాం. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో ఈ చారు భలే బాగుంటుంది. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు స్క్రీన్ మీద ఇవ్వబడ్డాయి. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, సగ్గు బియ్యం వేటితో తయారు చేస్తారు? ఆన్సర్ వీడియోలో చెప్తా. ఆన్సర్ తెలిస్తే కామెంట్లో రాయండి. పాత్రలో ఉలువలను రాత్రి అంతా నానపెట్టుకోవాలి. ఉలువలను బాగా శుభ్రం చేసుకొని నానపెట్టుకోవాలి. ఉలవలను కనీసం 6 గంటలైనా నానపెట్టుకోవాలి. ఉలవలు నానపెట్టిన వాటర్ని పడేయకుండా మనం రెసిపీలోనే వాడుతున్నాం. కుక్కర్లో నానపెట్టిన ఉలవలను వేసుకోవాలి. కొద్దిగా నానపెట్టిన వాటర్, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఫిల్టర్ సహాయంతో ఉలవలను వేరు చేసుకోవాలి. ఉలవలు ఉడికించిన వాటర్ మిలుగుతుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రం చేసుకొని నానపెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టి కళాయి వేడెక్కాక 3 స్పూన్ల ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడెక్కాక చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. చలికాలంలో ulavacharu ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు చెంచాడు తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగాక 2 ఎండుమిర్చీలను ముక్కలు చేసి వేసుకోవాలి. ఇప్పుడు 8 ఎల్లిపాయల రెబ్బలు వేసుకోవాలి. మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసాక తాలింపును కలుపుకుంటూ ఉండాలి. 4 పచ్చిమిర్చిలను చీల్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి రసంకు మంచి టేస్ట్ ఇస్తుంది. పెద్ద సైజు ఉల్లిగడ్డలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసాక ఉల్లిగడ్డలు మాడకుండా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వేసాక కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిగడ్డలను కొద్దిగా వేగనివ్వాలి. ఈ రసం చిక్కగా ఉండటం కోసం కప్పు ఉలవలను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా నీరు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
స్టవ్ పైన ఉన్న ఉల్లిగడ్డ తాలింపును కలుపుకుంటూ ఉండాలి. అవి కొద్దిగా వేగాక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసాక తాలింపును మొత్తం కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో తాలింపు మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు తాలింపులో నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేశాక కూరను కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మసులుతున్న చారులో చెంచాడు కారం, మీకు టేస్ట్కి తగ్గంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారాలు కలిసేలా చారు మొత్తం కలుపుకోవాలి. మరి కొద్దిసేపు అలాగే మరగనివ్వాలి. చింతపులుసు బాగా మరిగాక ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న ఉలవల చారుని పోసుకోవాలి. మిక్సీ పట్టిన ఉలవల పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఉలవల పేస్ట్ వేశాక చారుని బాగా మరగనివ్వాలి. చిన్ని ప్రశ్నకు సమాధానం కర్రపెండలం. సగ్గుబియ్యం కర్రపెండలంతో తయారు చేస్తారు. చారు బాగా మరిగాక అందులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ulavacharu రెడీ. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.